Hello, welcome back to my channel. ఈరోజు సింపుల్గా పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా చింతపండు నీట్గా వాష్ చేసుకొని 1 అవర్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బియ్యాన్ని కూడా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఈ పులిహోరని నేను ప్రసాదం కోసం రెడీ చేస్తున్నా కాబట్టి స్టవ్ని నీట్గా క్లీన్ చేసుకొని పసుపు రాసుకొని ముగ్గు వేసుకుంటున్నాను. తర్వాత రైస్ని కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకొని అందులోనే కొంచెం కారంగా ఉండేందుకు నేను గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేస్తున్నాను. మీరైతే స్కిప్ చేసుకోవచ్చు. అందులోనే మిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలా ఫ్రై చేసుకున్న మిశ్రమంలోకి కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనం నానబెట్టిన చింతపండుని కూడా అందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ కోసం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా వేసుకొని కలుపుకొని కుక్ చేసుకోవాలి. చివర్లో టేస్ట్ కోసం మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఒక గిన్నెలో రైస్ని తీసుకొని అందులోకి మనం కుక్ చేసుకున్న పులిహోర మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన పులిహోర రెడీ అయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.